5 నిమిషాలు టైం ఇచ్చాను, రెడీ అవ్వలేవా? వచ్చాక.
సార్ ఆకలేస్తుంది సార్, టిఫిన్కి వెళ్దాం.
రే డబ్బులు ఎక్కడున్నాయిరా? ఏ ఆడెవడు వస్తున్నాడు నాకు.
రే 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 ఆగరా రే రే
రే పేపర్లు అడుగు.
రే పేపర్లు
ఈనాడా సాక్షి ఆంధ్రజ్యోతి ఏ పేపర్ కావాలి?
ఏ సి బుక్ తీవయ్యా.
C book, Facebook, Java book పెట్టుకోవడానికి నేను సాఫ్ట్వేర్ అనుకుంటున్నావా?
అరే ఏంట్రా ఇది?
లైసెన్స్ అడగరా.
లైసెన్స్ తీయ్యా.
ఏమడుగుతున్నాడు? మొగుడిని కొట్టినా పర్లేదా? లైసెన్స్ అంటే చూపించు. సరిపోయిందా?
Please like,
share, subscribe.
Crossroads fun. Sir bike కి పొగ ఎక్కువ వస్తుంది, పొల్యూషన్ పేపర్స్ అడుగు. పొల్యూషన్ పేపర్ తీయ్యా.
సారీ సార్, చూసుకోలేదు, రేపు చేయించేస్తా.
మొన్న పోలీసులు ఆపినప్పుడు కూడా ఇలాగే చెప్పారు. మీరు భలే మాట్లాడతారండి.
నోరు ముయ్యవే.
లైసెన్స్ అడుగు. లైసెన్స్ అన్న తీయ్యా.
అప్లై చేశాను సార్, రేపు మాపు వచ్చేస్తాయి.
అదేంటి పేపర్లు ఇంట్లోనే ఉన్నాయిగా, మనల్ని ఎవడు ఆపేది అని అన్నారు.
మరో మాట మాట్లాడుతూ నోరు కుట్టేస్తా.
ఏంటమ్మా మీ ఆయన ఇప్పుడు ఇలాగే అబద్ధాలు చెప్తాడా?
అయ్యో కాదు సార్, ఎప్పుడైనా తాగినప్పుడే.
పంప ముంచేసావు కదే, అన్ని కేసులు పెట్టి నన్ను లోపలేసేటట్టున్నారు. సార్ సార్ సారీ సార్, రేపు నుంచి అసలు ఈ బండి వాడను sir. Sir please sir. Sir
నీకు యాక్టింగ్లో మంచి గ్రిప్ ఉందిలే కానీ రేపు స్టేషన్కి వచ్చి ఫైన్ కట్టి బండి తీసుకెళ్ళి.
పిల్లలకి స్కూల్ ఫీజే కట్టడం, ఇంకా మీకు ఫైన్ కడతాడా? సరే సర్లే పద, నేను నడుచుకుంటా పోదాం.
అరే వచ్చేది మా బావే కదా?
అవునన్నా, కానన్నా ఏ మాటకా మాట, పెళ్ళైనాక మీ బావ మాత్రం భలే life ఎంజాయ్ చేస్తున్నాడు. చూడు బండి మీద స్టెప్పులు వేసుకుంటూ మరీ వస్తున్నాడు.
ఆ స్టెప్ ఏదో మనం కూడా నేర్చుకుందాం పదా.
అంతేనంటావా?
ఏంట్రా?
ఏంటి డాన్స్ నేర్చుకుంటున్నావా? బైక్ మీద స్టెప్పులు వేసుకుంటూ వస్తున్నావుగా, నాకు నేర్పించు.
డాన్సేగా నేర్పిస్తా, నువ్వు వచ్చి ముందు బండెక్కు.
మండదా అక్క, మండదా చెల్లి, మండదా అన్నా, మండదా తమ్ముడు.
ఎండకి ముడ్డిగా నేనేడుస్తుంటే నీకు స్టెప్పులు వేసుకుంటూ వస్తున్నట్టుందా?
మండుతున్నట్టుంది.
Please like,
share, subscribe.
Crossroads fun.